నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. AISHWARYA SILKS KPHB బ్రాంచ్కి వచ్చానండి. చందానగర్ వెళ్దామంటే కుదరట్లేదు. చందానగర్ నుంచి కూడా కొన్ని శారీస్ నేను మీకు అందిస్తాను. వీళ్ళు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది రెండు స్టోర్లలో కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. మొన్న అయితే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ కూడా ఇచ్చారు, చాలా చాలా తక్కువ ధరలో. మీరు నమ్మరు కానీ నేను వీడియో పెడితే అలా ఎగరేసిపోయారంత చీరలు. స్టోర్కి రాగానే వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారండి. వర్తున్న వీడియోనే నేను చేస్తాననే విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మీతో పాటు నేను కూడా షాపింగ్ చేస్తాను. మీరు ఇంత దూరం వచ్చారు అంటే ఖచ్చితంగా అది బాగుండాలి అంతే. ఎందుకంటే మనం కష్టపడి వెళ్తాము, అక్కడ అనుకున్నది లేకపోతే ఎంత నిరుత్సాహపడతామండి. అలాగే హైదరాబాద్ లాంటి సిటీలో ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలి రావాలంటే మనకు ఒక రోజు ఎగిరిపోతుంది. అందుకే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే చూసుకుని నేను చేయడం జరుగుతుంది. అలాగే AISHWARYA SILKS నుంచి నేను ఓన్లీ పట్టే చూపించడానికి గల కారణం ఏంటంటే అన్నింటి మీద ఉంది ఫ్లాట్ ఫిఫ్టీ, ఫ్యాన్సీలు, బెనారస్ జార్జెట్లు అన్నీ ఉన్నాయి. కానీ అవి ఎప్పుడు దొరుకుతాయి, ఒకటికంటే ఎక్కువ కొనం. పట్టు అంటే శుభకార్యాల వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక లక్ష రూపాయలు పట్టు చీరలు అనుకుంటే AISHWARYA SILKSలో మీరు కొంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కాబట్టి ఫిఫ్టీ థౌజండ్కి మీకు ఆల్మోస్ట్ శారీస్ వచ్చేస్తాయి. మీరు కంపేర్ కూడా చేసుకోవచ్చు, ఒకవేళ బయట అంత ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది అనేది కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్లోని షాప్ ఉంది కాబట్టి మీరు హాయిగా నాలుగు షాపులకు వెళ్ళి చూసుకుని ఇక్కడికి రావచ్చు కూడా. నేను ప పని కట్టుకుని చెప్పడానికి గల కారణం ఏంటంటే మీకు ఇలా ఫిఫ్టీ పర్సెంట్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే సగానికి సగం ధర తగ్గుతుంది. అండ్ రెండోది ఏంటంటే ఆ ఖర్చు మీకు ఒక లిమిట్లో ఉండిపోయినట్టు ఉంటుంది, మిగిలిన బ్యాలెన్స్ వేరే ఖర్చులకు వస్తుంది, అంటే వేరే శారీస్కి వస్తుంది. సో అలా ఉపయోగపడాలనే నేను ఈ పట్టు చీరలన్నీ చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు ఇవాళ చూసే చీరలన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు seventeen thousand, eight thousand, sixteen ఆ రేంజ్లో ఉన్నాయి. నేను ఏది కౌంట్ చేయలేదు. అయితే నేను వాళ్ళు అడిగింది ఏంటంటే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేదే చెప్పమన్నాను. Eight thousand seven fifty, eight thousand seven ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయండి. చాలా చాలా బాగున్నాయి. మీరు హాఫ్ శారీస్గా ప్లాన్ చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళలో దగ్గర బంధువులు అంటే వదిన, ఆడపడుచులు, తర్వాత చెల్లెళ్ళు, అక్కలు పట్టు చీరలు పెడతాం కదా, వారికి తీసుకోవచ్చు, మీరు కట్టుకోవచ్చు. ఒకవేళ మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక బడ్జెట్లో అనుకుంటే వాళ్ళకి చాలా బాగున్నాయి. పెళ్లి కూతురు నుంచి అందరూ వాడచ్చండి. ఇక ఆలస్యం చేయకుండా ఒక్కొక్క చీర మనం చూసేద్దాం. ఫస్ట్ శారీ మంచి గ్రీన్ తోటి ఉందండి. ఈ చీర స్పెషల్ ఏంటంటే బార్డర్ కంచి బార్డర్ ఇచ్చారు. మంచి మెరూన్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చింది. బొటీ చక్కగా పళ్ళు దగ్గర ఎక్కువగా వస్తుంది, లోపలికి వెళ్ళేటప్పటికి కొంచెం గ్యాప్ తోటి వస్తుంది. ఇది బ్లౌజ్. తర్వాత లోపల మనకి ఇలా దూరంగా వస్తుంది. ఇవి after discount eight thousand seven ఫిఫ్టీకి మీకు వస్తాయి, ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. పట్టు శారీస్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఈ చీరల్లో స్పెషల్ ఏంటంటే ఈ బుట్టి అనేది పళ్ళు దగ్గర బాగా హెవీగా వస్తుంది, లోపలికి వెళ్ళిన కొద్దీ కొంచెం కొంచెం గ్యాప్ తోటి వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. ప్లస్ Big బోర్డర్, మీరు హాఫ్ సారీగా ప్లాన్ చేసుకోవచ్చు, పెళ్లి కూతురికి వ్రతం పెట్ల అలా మీరు ఏదైనా ఒక సందర్భానికి తీసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇంకా ఎంత బాగుందో చూడండి. అలానే మరీ దూరంగా ఏం లేదు, కొంచెం కొంచెం దూరంగానే ఉంది అంతే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి మీకు after discount eight thousand seven fifty K వచ్చేస్తాయి. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం శారీ అంతా బుటీ స్టైల్ మారింది, కొన్ని ఏమో డైమండ్లో ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి బుటీలు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ పళ్ళు, వీటికి ఏంటంటే మరీ మనకి థర్టీ ఫిఫ్టీ థౌజండ్ లాగా రిచ్ పళ్ళు రాదు, కొంతవరకే వస్తుంది, కానీ బాగుంది శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా నచ్చేస్తే పర్చేజ్ చేసేసుకోవచ్చు, మీ ఇంటికే తెప్పించుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్కి వెళ్దాం. ఇది కూడా బాగుందండి. డిఫరెంట్ గ్రీన్, మనం రెగ్యులర్గా కట్టే గ్రీన్ కాదు, దీనికి మంచి కలర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్రతి బార్డరు కూడా Big బోర్డర్ వచ్చింది. ఇది హంసల డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇదే వెళ్ళిపోండి, మీకు కావాలంటే ఎంబ్రాయిడరీ వర్కా మగ్గం వర్కా అనేది మీ ఇష్టం. ఇదైతే సూపర్ శారీ, పక్కన పెట్టేసేయాలి, అంత బాగుందండి. మంచి రాయల్ బ్లూకి మంచి మేతి కలర్, చాలా బాగుంది. మెంతి గింజ కలర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్. శారీ ఎంత ఇలా వస్తుంది. ఇవి ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకే మీకు వచ్చేస్తున్నాయి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది ఇంకా బాగుందండి. నాకు ఈ డిజైన్స్ చూస్తే ఎలా ఉందంటే గద్వాల్ పట్టు చీరలే గుర్తుకొస్తున్నాయి. గద్వాల్ పట్టు డిజైన్ కంచిపట్టులో వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది మిడిల్లో. ఇది మన పళ్ళు దగ్గర చెప్పాను కదా, బుట్టి ఎక్కువగా ఉంది. అసలు ఈ కలర్ అయితే వర్ణించడానికి నాకు ఎలా పే ఎలా వర్ణించాలో తెలియట్లేదండి. మిడిల్ కలర్ అంతా బాగుంది, చాలా బాగుంది ఈ చీర. ఒకప్పటి కలర్స్ మనం ఇప్పుడు కట్టే ఎరుపులు ఆకుపచ్చలు కాకుండా మంచి కలర్. ఇది ఇంకా బాగుంది, పెసరపచ్చ. పెసరపచ్చకి మనకి మామూలుగా కంచి బోర్డర్ పెద్దది వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది. ఎప్పట్లాగానే బుట్టి పళ్ళు దగ్గర మనకి ఎక్కువగా వస్తుందండి. నెక్స్ట్ ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ కదా, మామూలుగా లేదు అసలు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది పింక్, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ పళ్ళు దగ్గర వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. బార్డర్ అంతా కడ్డీ బార్డర్ లాగా మొత్తం గోల్డ్ జరీతోటి వచ్చింది. ఇది బ్లౌజ్.
నెక్స్ట్ శారీ అంతా ఇలా వస్తుంది. కనకాంబరం కూడా కాదు, పీచ్ కూడా కాదు, అలా వచ్చింది. ఇంక ఇదైతే మాటలు లేవండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ మంచి బ్లూ. ఒకప్పుడు అసలు తోపు కలర్ అనమాట ఇది. ఇంకా పెళ్ళిళ్ళలో ఈ కలరు ఖచ్చితంగా, అది మైసూర్ క్రేప్, మైసూర్ సిల్క్ కావచ్చు, కంచిపట్టు కావచ్చు, ఎలా వెళ్ళినా ఈ కలర్ ఖచ్చితంగా ఉండేది పెద్ద చీరల్లో. మళ్ళీ తగ్గిపోయింది, ఇప్పుడు బాగా వస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఇంతంత మంచి కలర్లు కట్టేవారు, అందుకే ఫొటోస్లో కూడా బాగుంటుంది పేస్టల్ షేడ్స్ కంటే. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ after discount eight thousand seven fifty K మీకు వస్తాయి. ఇది కూడా చాలా బాగుందండి. పీచ్ కలర్ డార్క్ ఇచ్చారు, దానికి మంచి ఎల్లో. ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయి పట్టు చీరలు ఆఫ్టర్ డిస్కౌంట్, కొత్త స్టాక్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్ వచ్చింది. గ్రీన్కి మంచి మెజంతా కలర్లో, ఒక చంద్రకాంత కలర్లో బార్డర్, పళ్ళు ఇలా వస్తుంది. అన్నీ కూడా Big బోర్డర్, మీకు ఇందులో చూపించేవన్నీ కూడా Big బోర్డర్ శారీస్. ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలా వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసుకోవచ్చు. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఈ ధరకైతే ఇంకెక్కడ రావండి, ఎందుకంటే పవర్ లూమ్ అంటే కొంచెం ఇంత పట్టులా లేకుండా ఉన్నవే మనకి ఎనిమిది వేలకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే దగ్గర దగ్గరగా సిక్స్టీన్ థౌజండ్ చేంజ్ అలా ఉన్నవి, సెవెంటీన్ థౌజండ్ దాకా ఉన్నాయి. ఇవి ఇప్పుడు మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో పోనీ అలా ఎలా చూసుకున్నా కూడా చాలా తక్కువ ధరకు వచ్చేసినట్టే. ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అంటే చాలా తక్కువ. ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా ఆ జరీ అది చూసారు కదా, క్వాలిటీ చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇది చాలా బాగుంది. పట్టు చీర అంటే ఒకప్పుడు ఇదే కలర్, మంచి కలర్, ఇంచుమించు ఆ టైపు ఆ రోజుల కలర్స్లానే ఉన్నాయండి ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా బాగుంది. బార్డర్ మంచి కంచి బార్డర్ ఇచ్చారు, పళ్ళు రిచ్గా వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. ఇవన్నీ ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలోనే మీకు వచ్చేస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్ నేను చెప్పేసేది. నెక్స్ట్ సేమ్ గద్వాల్లో దొరుకుతుందండి మనకి ఈ కలరు, సేమ్ మళ్ళీ పట్లో వచ్చింది. చాలా బాగుంది. అన్నీ నిండైన కలర్స్. ఆ డార్క్ కలర్స్లో కూడా మరి ఏదో కొట్టొచ్చేసినట్టు అలా కాకుండా ఏ చీర కా చీర, ఇప్పుడు మీరు చూసారు కదా, చూసినంత వరకు ప్రతి చీర కలర్ బాగుందండి. నాకైతే నాలుగు శుక్రవారాలు నాలుగు చీరలు కట్టాలని ఉంది. ఇది మనం అంతకుముందు వీడియోలో చూసాం కదా, అదొక చీర అలా తీసుకుంటే చాలా బాగుంది.
లాస్ట్ ఇయర్ మా వాళ్ళు అన్ని పెళ్ళిళ్ళు అయిపోయాయి, లేకపోతే అసలు అందరినీ ఇక్కడ పట్టుకొచ్చేసేదాన్ని. ఇది ఇంకా బాగుందండి, మొత్తం గద్వాల్ స్టైల్ వచ్చింది. టెంపుల్ బార్డరు, రెండు వైపులా కూడా టెంపుల్ బార్డరు. బార్డర్ అంతా కూడా చాలా అందంగా ఇచ్చారు. మిడిల్ కలర్ కూడా చాలా బాగుంది. అన్నీ కూడా కల్నేతల్లో ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్. ఈ చీరలన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి వస్తాయి. ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి బ్లూ. బ్యూటిఫుల్ శారీస్. ఇప్పటి వరకు అసలు బాగా లేని కలర్ అంటూ లేదండి. నాకే అసలు ఏ కలర్కి ఆ కలర్ ఎంత బాగా నచ్చేస్తున్నాయో, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయి. స్టోర్లో చాలా కలెక్షన్ వచ్చేస్తుంది కొత్తవి ఇవి. అందులోంచి మేము కొన్ని మంచి మంచివన్నీ ఏరుకుని అప్పుడు షూట్కి తీసుకున్నామండి. అసలు అందుకే చెప్తున్నాను కదా, ఏ చీర చూస్తే ఆ చీర బుక్ చేసేసుకోవచ్చు మీరు. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్, అంత బాగున్నాయి చీరలు. ఏ స్కిన్ టోన్కైనా ఎవరికైనా సెట్ అయ్యే చీరలు ఇవి. ఇప్పుడు బోనాలు కదా, ఒక పట్టు చీర కావాలనుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది. వరలక్ష్మి వ్రతానికి కట్టుకోవచ్చు, తర్వాత బతుకమ్మ వస్తుంది, తర్వాత దసరా, అలా అన్ని పండుగలే కాబట్టి ఇవి ఇది మంచి ఆఫర్. ఆఫ్టర్ డిస్కౌంట్లో మీకు ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకే ఈ పట్టు చీరలు వస్తున్నాయి కాబట్టి మంచి అవకాశం. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రే కలర్లా వచ్చింది. దీనికి navy blue colour temple border వచ్చిందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. లాస్ట్ కలర్ ఎంత బాగుందో, అంటే ఇందులో ఇంక లేవని కాదు, వందల సంఖ్యలో ఉన్నాయి. ఇదైతే ఇంక అసలు తీసి అలా పక్కన పెట్టాలండి, అంత బాగుంది. మంచి అరిటాకు పచ్చకి మంచి రాయల్ బ్లూ ఇచ్చారు. బార్డర్ చాలా చాలా అందంగా ఇచ్చారు బార్డరు. దానికంటే కూడా పళ్ళు చూడండి ఎంత బాగుందో, పళ్ళు వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. అందులోకి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందంటే ఆ గ్రీన్కి ఆ బ్లూ ఇచ్చేటప్పటికి చాలా బాగుంది. ఇది శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంతో పాటు కొన్ని బ్రైడల్ కలెక్షన్ కూడా చూపిస్తాను, అవి ఎంత పడతాయో కూడా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం కొన్ని బ్రైడల్ కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు అవన్నీ ఏంటంటే మనం ఒక టెన్ థౌజండ్లో ఒక మంచి పట్టు చీర కావాలనుకునే వారికి ఆఫ్టర్ డిస్కౌంట్లోనే మీకు చాలా మంచివి వస్తున్నాయి. సెవెంటీన్ సిక్స్టీన్ ఆ రేంజ్ ఉన్న శారీస్ అన్నీ కూడా ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో మీకు వస్తున్నాయి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో. తర్వాత మళ్ళీ కొన్ని నేను మీకు బ్రైడల్ కలెక్షన్ కూడా చూపిస్తాను కదా, ఇవి అయితే మీకు థర్టీ త్రీ దాకా ఉన్నాయి ఆల్మోస్ట్ అన్నీ కూడా. ఇవన్నీ ప్యూర్ పట్టు బై పట్టు. ఎంత బాగుందో చూడండి. మిడిల్ అంతా కూడా silver weaving, complete light weight, pure పట్టు బై పట్టు. మొత్తం చూసారా వీవింగ్ స్టైల్ అంతా ఎంత బాగుందో. తర్వాత బార్డర్ కూడా సింపుల్గా, ఇక్కడ మనకి ఏదో వెర్రిగా కొట్టొచ్చేసినట్టు అలా లేకుండా క్లాస్గా ఉన్నాయి శారీస్. ఇది పళ్ళు వస్తుంది, దీనికి పట్టు బ్లౌజ్ వస్తుంది. ఇది మీరు వర్కా ఏదైనా అనేది ఇంకా మీ ఇష్టం. శారీ అంతా లోపల చూసారు కదా, ఎక్కడ ఏది పట్టుకోదు గాజు, అది కూడా అంత ఇంటర్లాక్ వీవింగ్ తోటి చేస్తారు. ఇవన్నీ థర్టీ త్రీ దాకా ఉన్నాయి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ అంటే నాకు తెలిసి సిక్స్టీన్ ఫైవ్ ఆ రేంజ్కి వచ్చేస్తుంది, పదహారు వేల ఐదు వందలు అలా వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. అందుకే వివాహం ఉన్నవారికి మీకు బాగా యూజ్ అవుతుందండి ఈ బార్డర్. అబ్బో ఇది కాంట్రాస్టే ఇచ్చారు. నేను బ్లౌజ్ అది వేయండి అని చెప్దాం అనుకుంటున్నా, కాంట్రాస్ట్ అదే ఇచ్చారు. చాలా చాలా బాగుంది శారీ. కలర్ చాలా బాగుందండి, కొత్తగా ఉంది. మనం రెగ్యులర్గా కట్టే చీరలా కాకుండా కొత్తగా ఉంది. మిడిల్లో అంతా సిల్వర్ వీవింగ్, చాలా దగ్గర దగ్గరగా చాలా చక్కగా వీవ్ చేశారు. నెక్స్ట్ మంచి రోజ్ కలర్, ఎంత బాగుందో. సెల్ఫ్ బార్డర్ కూడా చాలా బాగుంది, క్లాస్గా ఉందండి. అలా కట్టుకుంటే ఖచ్చితంగా ఫంక్షన్లో చూస్తారు, అంత బాగుంది చీర. ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కదా, మీకు పదహారు వేల ఐదు వందలకే వచ్చేస్తాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలరు. ఇది కూడా డిఫరెంట్, అంటే సెలబ్రిటీ కలర్ అంటారు కదా, అలాంటి కలర్ ఇది. వీటికి ఏంటంటే మనం కొంచెం ట్వంటీలు అదే మనం థర్టీ టు ఫిఫ్టీ అలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే పళ్ళుని బాగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఈ వీవింగ్ స్టైల్ చూసారు కదా ఎంత బాగుందో, వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు వస్తుంది. మిడిల్లో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంది, అన్నీ ఒకలా లేవు. ఇది బ్లౌజ్, సారీ అంతా ఇలా వస్తుంది. థర్టీ త్రీ థౌజండ్, దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇది కూడా బాగుందండి, డిఫరెంట్ పింక్ అనమాట. మామూలు మనం చూస్తే రోజ్ పింక్ అలా కాకుండా డిఫరెంట్గా ఉంది. పళ్ళు అంత సెల్ఫ్ వస్తుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ కూడా ట్రై చేసి చీరని ఇంకా హైలైట్ కూడా చేసుకోవచ్చు. చీర అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ మంచి ఎల్లో, ఎంత బాగుందోనండి ఎల్లో. ఈ ఎల్లో కూడా చాలా బాగుంటుంది. హల్దీ ఫంక్షన్కి అట్లా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, పట్టే కట్టుకోవచ్చు హాయిగా. ఎంత బాగుందో చూడండి సారీ. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు సిక్స్టీన్ ఫైవ్కి వస్తాయి. థర్టీ త్రీ థౌజండ్ దాకా ఉన్నాయి. ప్యూర్ పట్టు బై పట్టు, కంచి పట్టు. ఇంతకుముందు వీడియోలో నేను ఏంటంటే జరీ బై జరీ కొంచెం ఫ్యాన్సీ శారీస్లో చూపించాం. ఇప్పుడు ఇందులో ఏంటంటే పూర్తిగా అన్నీ పట్టు బై పట్టు. ఏ చీరైనా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ISHWARYA SILKS store నుంచి రెండు స్టోర్లలో కూడా మీరు ఎక్కడైనా తీసుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అనేది నడుస్తూనే ఉంది. కొత్త స్టాక్ వచ్చినా అంతే. ఇవన్నీ కూడా కొత్త స్టాక్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇంకా మీకు డిసెంబర్ దాకా ముహూర్తాలు వారు ఉన్నారు కాబట్టి ఒకసారి విజిట్ చేసి చూసుకోండి. మీకు మంచి బడ్జెట్లో ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది, లావెండర్ కలర్ వచ్చింది. అసలు ఇంకెప్పుడు ఎవర్ గ్రీన్ లేండి, ఈ కలర్ ఉన్నంత డిమాండ్ ఇంకే కలర్కి రాలేదు. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ అండి, గ్రీన్. ఇది మనం రెగ్యులర్ చూస్తే చిలకపచ్చ అలాంటి గ్రీన్ కాదు, లక్స్ గ్రీన్ మీద డార్క్ ఉంది బాగా. కానీ కనిపించినట్టుగా మొత్తం సిల్వర్ వీవింగ్లా వచ్చింది. బ్లౌజ్ అది, శారీ అంతే ఇలా వస్తుంది. థర్టీ త్రీ థౌజండ్, దీని మీద మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా ఒకటని కాదండి, చాలా బాగున్నాయి. నేను అడుగుతున్నానండి మీ ఎదురుకుండా, కొన్ని తీయమంటున్నాను వాళ్ళని. సో ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్. ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయమ్మా?
ఫార్టీ నుంచి ఫిఫ్టీ దాకా ఉంటాయి. ఫార్టీ నుంచి ఫిఫ్టీ దాకా ఉంటాయండి. టూ గ్రామ్స్ గోల్డ్ జరీతో ఉంటాయి. ఇలా వెయ్యి. ఇది కూడా చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో. మొత్తం మిడిల్ అంతా మనకి గోల్డ్ జరీ వచ్చింది. వీటి మీద కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్, అంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉందనుకోండి ఈ శారీ మీకు ట్వంటీ ఫైవ్కే వస్తుంది. అది కూడా, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అంటే మీరు అనుకోవచ్చు వీడియోలో పెట్టినవే ఉంటాయని అనుకుంటారు. అలా కాకుండా నేను షూట్ చేసినప్పుడల్లా ఒక్కొక్కటి తీయించడానికి గల కారణం అదే. ఇవన్నీ కూడా మీకు థర్టీ నుంచి ఫిఫ్టీ దాకా కూడా ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తున్నా కూడా మీరు ఇలా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఆల్ మొత్తం స్టోర్లో ఉన్న అన్ని శారీస్ మీద కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. డిజైనర్ శారీస్ నుంచి మొదలు పెడితే అన్ని శారీస్ మీదనండి మొత్తం. కాకపోతే కంచిపట్టు అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఈ టైంలో తీసుకుంటే చక్కగా ఒక మంచి ధరలో వస్తాయి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి. AISHWARYA SILKS మీకు కేపీహెచ్పిలోనూ ఉంది, ప్లస్ మళ్ళీ మనకి అది చందానగర్లో కూడా ఉందండి. అబ్బో ఎంత బాగుందో చీర కదా. లైట్ మిడిల్లో మంచి కలర్ అండి, మంచి కలర్ బోర్డరు, చాలా అందంగా ఉంది చీర. ఇలాంటి ఎన్నో డిజైనర్ శారీస్ ప్రతి దాని మీద కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, అంతే కదా. ఇవే కాకుండా గద్వాలు, బెనారస్, చందేరి అన్ని రకాల పట్టు అండి. నేనైతే ఈ వీడియోలో మొత్తం కంచిపట్టు మీద దృష్టి పెట్టాను. ఇంకా శుభకార్యాలు ఉన్న వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. తీసుకున్న వారు మాత్రం మీరు అలా సంతోషపడిపోకుండా, మా ఏదైనా కంప్లైంట్ ఉంటే చెప్పేస్తున్నారు కదా మాకు, అటువంటప్పుడు తీసుకుని హ్యాపీ ఫీల్ అయినప్పుడు ఒక మంచి కమెంట్ మీరు పెట్టండి. మీ రివ్యూ స్టోర్ వారికి హెల్ప్ అవుతుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది. సో మీకు నచ్చిన వారు తప్పకుండా మీరు ఒక కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.